దుబాయిలో గల్ఫ్ కార్మికుడి ఆత్మహత్య. అప్పు చేసి దుబాయ్కి పోతే అక్కడ కంపెనీ జీతం తక్కువగా ఉందని ఆత్మహత్య చేసుకున్న బాధితుడు. తినడానికి తిండి లేదని గుడిసెలో ఉంటున్న కుటుంబానికి తినడానికి తిండి కొరకు విరాళాలు ఇచ్చిన పాత ఎల్లాపూర్ గ్రామస్తులు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలంలోని పాత ఎల్లాపూర్ ఒడ్డెవాడకు చెందిన కుంచపు గంగారం అనే గల్ఫ్ కార్మికుడు మంగళవారం అర్ధరాత్రి దుబాయ్లోని షార్జాలో గల గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఎనిమిది నెలల క్రితం అప్పు చేసి ఉపాధి కోసం దుబాయ్ వెళ్లాడు. ఏజెంట్ చెప్పినట్లు కంపెనీ పని క్లినిక్ వరకు కాకుండా సప్లై పని ఇవ్వడంతో మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడ్డాడు. హత్య ముందు తాడు కొలతలు తీసుకుంటున్న దుబాయ్ సీసీ ఫుటేజ్. చివరి చూపు కొరకు రోదిస్తున్న భార్య. డెడ్ బాడీని తెప్పించాలని ప్రభుత్వాన్ని వేడుకున్న కుటుంబం. పూరి గుడిసెలో జీవిస్తూ బతుకు తెరువు కొరకుపోయి ఉన్న ఇల్లును అమ్మి చిన్న గుడిసెలో ఇద్దరు కొడుకులతో జీవిస్తూ అప్పులు తెరలని దుబాయ్కి ఎనిమిది నెలల క్రితం పోయాడని, అక్కడ కంపెనీ సరిగా జీతం ఇవ్వకపోవడంతో బాకీ కట్టేది కష్టమని జీవితం మీద విరక్తి చెంది దుబాయ్లో ఆత్మహత్య చేసుకున్నాడని, అది తెలిసిన వెంటనే భార్య కుటుంబం కన్నీరు మున్నీరవుతున్నారని, వారికి తినడానికి తిండి లేదని, మేము పక్కన ఉన్న వాళ్ళం తలో కొద్దిగా సహాయం చేశామని, వారిని ప్రభుత్వం ఆదుకొని వాడిని తెప్పించాలని గ్రామస్తులు కోరారు.